పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఢిల్లీలో రైతులపై జరిగినటువంటి లాఠీ చార్జీకి నిరసనగా నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చినటువంటి రైతు బిల్లును ఉపసంహరించుకోవాలని చెప్పి ఆకలి మంటల్లో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా పిల్ల పాపలతోటి ఢిల్లీకి బయలుదేరి పార్లమెంటు ముందు నిరసన తెలియజేస్తామని వస్తున్నటువంటి రైతుల మీద కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులపై లాఠీ చార్జీ చేసి బాష్పవాయు గొట్టాలను విసిరి చల్లటి నీళ్లతోటి ప్రదర్శనను చెదరగొట్టి రైతుల యొక్క వ్యతిరేక విధానాలను స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు బహిర్గతం చేసుకోవడం జరిగింది. మరి రైతులు వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాటం చేయడానికి ఢిల్లీకి వస్తే రైతులను ఉగ్రవాదులుగా, తీవ్రవాదులుగా, దేశ వ్యతిరేక శక్తులుగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం చిత్రీకరించడం కోసం ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నల పట్ల ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా మరి రైతులు లక్షలాది మంది ఈరోజు ఢిల్లీ చుట్టుముట్టి వాళ్ళ నిరసనను తెలియజేయడం జరుగుతూ ఉన్నది. అలాంటి రైతుల పక్షాన నిలబడి రైతుల కోసం చేయాల్సినటువంటి సంక్షేమ పథకాలు మరి ప్రకటించకుండా ఈరోజు రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ రైతులపై దాడులు చేయడం అనేది మరి యావత్తు భారతదేశ ప్రజలు ఖండిస్తా ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతు సంఘాల ప్రతినిధులను పిలిచి వాళ్ళ ద్వారా చర్చలు జరిపించి సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐ మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. నర్సంపేట సిపిఐ.